ధర తగ్గి కళ్ళు చెమర్చి అంటూ ఈనాడులో కర్నూలు ఎడిషన్లో మిర్చికి సంబంధించి ఒక వార్త వచ్చింది. ఆ వార్తలో రాసులుగా పెద్ద పెద్ద బేల్స్ అన్నీ మార్కెటింగ్ యార్డ్లో కనపడతా ఉన్నాయి. ఆ ఫోటో వేశారు. కర్నూలు మార్కెట్కు పోటెత్తిన మిర్చి అంటూ రైటప్ ఇచ్చారు. వార్తలోకి వెళ్దాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్కు గురువారం పెద్ద ఎత్తున మిర్చి దిగుబడులు వచ్చాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన పలువురు రైతులు దిగుబడులను భారీగా తీసుకొచ్చారు. ఫలితంగా యార్డ్లో ఎక్కడ చూసినా బస్తాలే దర్శనమిస్తున్నాయి. మరోవైపు ధర తగ్గడంతో అన్నదాతలు దిగులు చెందారు. కనీసం పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. విఫణికి ఐదు వందల డెబ్బై ఒక్క క్వింటాళ్ల ఎండు మిర్చి దిగుబడులు రాగా క్వింటా కనిష్ట ధర మూడు వేల నూట ఒకటి, మధ్యస్థ ధర పదకొండు వేల ఎనిమిది వందల తొమ్మిది, గరిష్ట ధర పన్నెండు వేల ఎనిమిది వందల మూడు పలికింది.